గుంటూరులో అండి మనకు ఒక మంచి ఓపెన్ సైట్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆప్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరులోనే మనకి సత్తెనపల్లి వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. నల్లపాడు ఏరియాలో అయితే వస్తుందండి ఈ ల్యాండ్ వచ్చేసి. ఇక్కడ మొత్తం చూసుకుంటే మనకి 535 గజాల ల్యాండ్ అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో ఈ నెల అంటే మనకి నవంబర్ 27 తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 28 తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. November 27 last date. Sattenapalli వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. నల్లపాడు ఏరియాలో అయితే వస్తుందన్నమాట. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది మనకి అంకిరెడ్డిపాలెం శివార్ల కిందకైతే వస్తుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 86 లక్షలు అండి స్టార్టింగ్ ప్రైజు. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి 86 లక్షలు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.